తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
సార్ ఇప్పుడు కవ్వాల్ టైగర్స్ నుంచి ఇటు తెలంగాణకు వచ్చిందనుకుందాం.
ఆ! యెస్. హ్మ్.
ఇప్పుడు తిరుగుతున్న పులి సిద్దిపేట, యాదగిరిగుట్ట.
అవును.
మరి ఆంధ్రప్రదేశ్‌లో రంపచోడవరం, తూర్పుగోదావరిలోకి వచ్చిన పులి ఎక్కడి నుంచి వచ్చుండొచ్చు?
యెస్. అది కూడా అక్కడి నుంచే వచ్చింది సార్. ఏంటంటే మీరు ఒకసారి Kawal Tiger Reserve నుంచి అంటే మహారాష్ట్ర నుంచే వచ్చేసినాయి అన్నమాట ఇవన్నీ కూడా.
ఎక్కడి నుండి? అవునా?
ఆ! యెస్. అయితే ఇవన్నీ కూడా ఆహ్, ఇదేంటంటే ఒకే రకమైనటువంటి మీరు ఒకసారి మ్యాప్ చూస్తే, ఆ మ్యాప్ గనుక మనం పరిశీలిస్తే ఏది వెజిటేషన్ మ్యాప్ అంటే చెట్లు, అడవులు ఎక్కడెక్కడ ఉన్నాయని గాని ఆలోచిస్తే క్లియర్‌గా ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి తడోబా, ఆదిలాబాదు, తర్వాత కరీంనగరు, ఖమ్మము, ఈస్ట్ గోదావరి ఇట్లా ఇదంతా కలిసే ఉంటది యాక్చువల్‌గా.
హ్మ్. హుహు.
మనం మ్యాప్ చూస్తే తెలుస్తది. ఆ పచ్చదనం కనిపిస్తదనమాట.
అచ్చా! హుహు.
కాకపోతే రకరకాల కారణాల కారణం వలన అవి ఆహ్, మధ్యలో ఫ్రాగ్మెంటేషన్ జరగడము, లేకపోతే వ్యవసాయానికి మారిపోవడము ఇలా జరిగిందనమాట.
హుహు.
కానీ నిజానికి అదంతా కలిసి ఉన్నటువంటిదే అదంతా. మళ్ళీ లాస్ట్‌కి మళ్ళీ అది చివరికి వెళ్ళి అటు ఆహ్, ఆహ్, ఏది ఏఓబి మీరు ఇందాక అన్నారు కదా!
హ్మ్.
ఒరిస్సా అటువైపు కూడా వెళ్ళిపోతదది.
ఓకే.
అట్లా ఇదంతా కనెక్టింగ్ ప్యాచెసే ఇవన్నీ కూడా.
హుహు. హుహు.
అయితే ఇంకొకటేంటంటే కొన్ని ప్రాంతాలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తడోబా, అలాగే మన దగ్గర Kawal Tiger Reserve, అలాగే ఛత్తీస్‌గఢ్‌లో ఇంద్రావతి టైగర్ రిజర్వ్.
హ్మ్.
ఇవి టైగర్స్ ఉన్నటువంటి ప్రాంతాలు. వీటిని కనెక్ట్ చేస్తూ కారిడార్స్ అనేటువంటివి ఉంటాయి.
హ్మ్.
కారిడార్ అంటే వసారా అంటాం కదా మనం.
అవును.
ఒక రూమ్ నుండి ఇంకో రూమ్‌కి వెళ్ళాలంటే మనం కారిడార్ నుంచి వెళ్తాం.
హ్మ్.
అట్లాగే కొన్ని ప్రాంతాలు కారిడార్ ప్రాంతాలు ఉంటాయి. అక్కడి నుంచి కూడా వెళ్తుంటాయి అన్నమాట అవి.
హ్మ్.
వెళ్ళి ఒ- ఒక ప్రొటెక్టెడ్ ఏరియా నుండి ఇంకొక ప్రొటెక్టెడ్ ఏరియా, లేక ఒక టైగర్ రిజర్వ్ నుండి ఇంకో టైగర్ రిజర్వ్ ఏరియాకి వెళ్తుంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా బయటికి రావడానికి కారణాలు కనుక గమనిస్తే ఏవైనా కూడా, టైగర్ అనే కాదు ఏవైనా కూడా, ప్రధానంగా ఏంటంటే ఫస్ట్ జరగాల్సి ఉన్నటువంటి కారణం ఆవాసం, వాటి యొక్క ఆవాసం నాశనం కావడం. అది మొట్టమొదటి కారణం. వాటి ఆవాసం దెబ్బతింటుంది. ఇక దానికి కారణాలు చాలా ఉన్నాయి. చెట్లు నరకడం కావచ్చు, లేకపోతే ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, ఇలాంటివి అన్నమాట.
హ్మ్.
ఉమ్, అలాగే కొన్ని ఆ, జంతువులను చంపడం కావచ్చు, ఇలాంటివన్నీ. ఫస్ట్ ఆవాసం దెబ్బతినడం అనేటువంటిది ఒకటి. రెండవది ఆవాసం ముక్కలు కావడం, అంటే ఫ్రాగ్మెంట్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పెద్దగా ఒక పొడుగ్గా ఉన్నటువంటిది పెద్దగా ఉన్నటువంటి ఏరియా ఉంది, మధ్యలో పెద్ద రోడ్డు వెళ్ళడము, లేకపోతే మధ్యలో వ్యవసాయానికి ఆ, అక్రమంగా చెట్లు కొట్టేయడము, ఆ ఏరియా మొత్తం క్లియర్ కావడము, ఇలాంటివి మన దగ్గర చాలా జరిగాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడనే కాదు, ఎక్కడైనా చాలా దేశం మొత్తంలో ఉన్నాయి, వేరే ప్ర ప్రపంచ దేశాల్లో కూడా చాలా చోట్ల ఉన్నాయి.
అవును. హ్మ్.
సో ఒకప్పుడు వాటి ఆవాసం ఎట్లయితే ఇంటాక్ట్గా ఉండేదో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. Because of మన మనిషి యొక్క ఇంటర్ఫిరెన్స్ కారణంగా దాంట్లోకి వ్యవసాయం పేరుతోటో లేకపోతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా కావచ్చు. అది ఇంకొకటి ఏంటంటే దానికి కావాల్సినటువంటి ఆహారం లేకపోవడం సమృద్ధిగా.
హ్మ్.
ఇప్పుడు నేను ఇందాక చెప్పాను మీకు, వారానికి దానికి ఒకటి కావాలి, తినాల్సిందే. ఆహారం తినడం కోసమే, అదే దాచిపెట్టుకోవడం కోసమే కాదు, తినడం కోసమే, అప్పటి వరకు తినడానికే.
అవును.
సో అవి కూడా ఏం చేస్తున్నారంటే హంటింగ్, అదే పోచింగ్ అంటారు, చంపేస్తుంటారు.
హ్మ్.
అలా ఆహారం కూడా వాటికి దొరకదు.
హ్మ్.
ఆహారం కూడా దొరకకపోవడం కూడా దానివలన కూడా అది ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెళ్తుంది. ఇంకొకటి ఏంటంటే ఒక దగ్గర అంటే నీటి సౌలభ్యం, నీటి సౌలభ్యం కూడా ఉండాలి. సరే, అది తర్వాత ప్రయారిటీ అనుకోండి.
హ్మ్.
ఇలా రకరకాల కారణాలు. ఇంకొకటి ఆడపులి అనుకోండి మగపులి కోసం, లేక మగపులి ఆడపులి కోసం మేటింగ్, దాని గురించి కూడా వెళ్తాయి, ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి వెళ్తాయి.
హ్మ్.
ఇలా కొన్ని కిలోమీటర్ల మేరకు అవి ప్రయాణం చేస్తూనే ఉంటాయి.
హ్మ్.
ఈవెన్ కొన్ని వందల కిలోమీటర్లు కూడా వెళ్తాయి.
హుహు.
ఇవన్నీ కారణాలు వాటన్నిటికీ కూడా.
హ్మ్.
అంటే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆవాసం నాశనం కావచ్చు, లేకపోతే అందులో వాటి యొక్క ఆహారం వాటికి దొరకకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ. ఇంకా కొన్ని సందర్భాల్లో అన్నీ బాగుంటాయి కానీ వాటి సంఖ్య పెరుగుతుంది, టైగర్ల సంఖ్య పెరుగుతుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ తడోబానే అనుకుందాం.
హ్మ్.
తడోబాలో దేనికైనా కూడా ఒక క్యారింగ్ కెపాసిటీ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రాంతం ఉందనుకోండి, దాంట్లో ఉండాల్సిన జనాభా ఉండాలి. అంతకంటే పెరిగిందనుకోండి అవి ఉండలేవు.
అవును.
ఇప్పుడు మనుషులు కూడా అంతే, ఒక నలుగురికి కట్టినటువంటి ఇల్లులో ఇంట్లో ఇంకో నలుగురు పెరిగారనుకోండి, ఇద్దరు పెరిగారనుకోండి, ప్రాబ్లం అయిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
ఇంకా మన ఎంత స్పేస్ కోసం మనం ప్రయత్నిస్తున్నట్టుగా అది కూడా.
హ్మ్.
అదే టైగర్ విషయంలో ఏంటంటే ఇది టెరిటోరియల్ యానిమల్, దానికంటూ ప్రత్యేకంగా తప్పనిసరి కొంత టెరిటరీ ఉండాలి.
అది ఎన్ని కిలోమీటర్లుండాలి రేడియస్?
ఎస్, అది ఇదివరకు కూడా నేను గతంలో మనం డిస్కస్ చేసాం ఈ విషయం.
హ్మ్.
దానికి స్పెసిఫిక్గా ఉంటుంది అనమాట. ఇది అంతా కూడా సైన్స్ సార్, ఇదంతా కూడా ఎవ్రీథింగ్ is science only. మనం అనుకుంటాం దాని గురించి మనకు తెలియక మాట్లాడతాం, కానీ ఎలా ఉంటుందంటే దానికి దొరికేటువంటి ఆహారాన్ని బట్టి దాని ఏరియా ఉంటుంది.
హుహు. అచ్చా!
ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది చదరపు కిలోమీటర్ల ఏరియాలో దానికి కావాల్సిన దుప్పులు, జింకలు, ఆహారం, నీళ్ళు, అలాగే అన్డిస్టర్బ్డ్ హ్యాబిటాట్ అంటే డిస్టర్బెన్స్ లేనటువంటి ఆవాసం ఉందనుకోండి చాలు, అంతే. ఇక అది మిగతా ఏరియాకి పోదు, ఇక అవసరం లేదు.
హ్మ్.
లేదు ఇంకా ఐదు కిలోమీటర్లనే ఉందనుకోండి, ఐదు కిలోమీటర్ల దానికి కావాల్సినవి ఉన్నాయనుకోండి, ఆ ఐదు కిలోమీటర్ల వరకే దాని టెరిటరీని ఏర్పరచుకుంటుంది.
ఒకవేళ మీటింగ్ కావాల్సిందే లేకపోతే?
అంటే అది కూడా అది కూడా ఉంటే అది కూడా ఉంటే ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే, ఒకవేళ కావాలనుకుంటే వెళ్తే వస్తుంది అది, అంతే.
హుహు.
అలాగే ఇంకేంటంటే మగ పులి యొక్క టెరిటరీలో ఆడపులుల యొక్క టెరిటరీ కూడా ఉంటుంది, అలా కూడా ఉంటుంది.
ఓహో! ఆ!
లేక వెళ్ళైనా వస్తుంది అది.
హుహు.
ఓకే, సో నేను ఇందాక చెప్పిన పాయింట్ ఏంటంటే ఒకవేళ ఆ ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం కారణాలలో దుప్పులు, జింకలు ఇట్లాంటి వాటిని చంపేయడం వలన వెళ్ళిపోతుంది అని అనుకున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని దుప్పులు జింకలు చనిపోయినాయి అనుకోండి, మనం చంపేసాం. చంపేసేటప్పుడు ఏమవుతుంది, దాని యొక్క ఏరియా పది పది చదరపు కిలోమీటర్లు కాస్త ఇరవై చదరపు కిలోమీటర్లు పెరుగుతుంది.
హ్మ్.
పెరగడం వలన ఏమవుతుంది, మానవ ఆవాసాలు ఇంకేదైనా ఉంటే ఆ ఏరియా కూడా అందులోకి వచ్చేస్తది.
హ్మ్.
అంటే దగ్గరలో దానికి అంటే ఇంటరాక్షన్ అయ్యేటువంటి మనుషులతోటి ఇంటరాక్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ పెరుగుతాయి.
అదే. హ్మ్.
ఎందుకు? ఇందాక చెప్పినటువంటి కారణాల వల్ల.
హ్మ్.
సో అంటే దానికి దొరికే ఆహారాన్ని బట్టి, దాని యొక్క ఆవాసాన్ని బట్టి, దాని యొక్క టెరిటరీ ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
మీరు ఇది గమనించి ఉంటారు.
అవును. అర్థమైంది. హ్మ్. అవును.
అంటే దీనికి కారణం ఎవరు? మళ్ళీ మళ్ళీ మానవ కార్యకలాపాలే.
మా అవును. ఆ!
మానవ కార్యకలాపాల వల్లనే అట్లా అవుతుంటాయి అనమాట.
హుహు.
ఇది ఒకటి. ఇందాక నేను తడోబా అని చెప్పాను. తడోబాలో అట్లాంటి సమస్య ఏం లేదు యాక్చువల్గా.
హ్మ్.
కానీ తడోబా నుంచి కూడా బయటకు వస్తున్నాయి.
ఎందుకు?
ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళు ఇందాక మనం డిస్కస్ చేసినట్టు అక్కడ మంచి ప్రొటెక్టివ్ మెజర్స్, కన్జర్వేషన్ మెజర్స్, సంరక్షణ కార్యక్రమాలు అవన్నీ తీసుకోవడం వల్ల వాటి సంఖ్య బాగా పెరిగిపోయింది.
హుహు.
పెరిగిపోయిన తర్వాత ఇందాక మనం ఒక పది టైగర్స్ ఉండేటువంటి ప్రాంతం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ఐదు టైగర్స్ వచ్చేసినాయి, మళ్ళీ పుట్టినాయి, కబ్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ అవి ఎటు పోవాలి మరి? ఎందుకంటే ఇది టెరిటోరియల్ యానిమల్ కదా, దానికి టెరిటరీ కావాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు అదేం చేస్తుంది, ఇక అది అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. అంటే ఏదైతే డామినెంట్ టైగర్ ఉంటుందో అది ఉంటుంది, ఎందుకంటే అది డామినెంట్ కదా, వేరే దాన్ని తోసేస్తుంది.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి అది బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
బయటకు వచ్చేసి it will be బయటికి ఏంటి సర్చింగ్ ఫర్ టెరిటరీ, కొత్త టెరిటరీ కోసం వస్తుంది.
హ్మ్.
దగ్గరలో కనుక ఏదైనా టెరిటరీ ఉందనుకోండి, ఫారెస్ట్ ఉందనుకోండి, అందులోకి వచ్చేస్తుంది.
హుహు.
దాంట్లోకి వచ్చినప్పుడు కొత్తగా వచ్చింది కదా, అంతా కొత్తే, దానికి కొత్తే, ఇక్కడున్న మనుషులకు కొత్తే, కాబట్టి అంతా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. డిస్టర్బెన్స్ చేస్తది.
ఎస్, అది సమస్యగా మనం పరిగణిస్తాం దాన్ని అంతా.
హ్మ్.
కానీ ఏం జరిగింది యాక్చువల్గా, అక్కడ దానికి టెరిటరీ లేకపోవడం, అక్కడ జనాభా పెరగడం వలన టెరిటరీ లేకపోవడం అనేది it is a natural process, అది ప్రకృతి సహజమైన విషయం కదా.
హ్మ్. హ్మ్.
కానీ కొత్త డామినెంట్ కొత్త ఏరియాస్కి వచ్చేసరికి దానికి కొత్తగానే ఉంటుంది, న్యాచురల్గా వచ్చింది అది, కానీ మనకు కొత్తగా ఉంటుంది ఇదంతా. ఏంటి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే దగ్గరలో ఉన్నటువంటి ఏరియాస్లో ఈ సమస్య లేదు. ఇప్పుడు కాగజ్ నగరు, ఆదిలాబాదు ఇక్కడ టైగర్లకి సమస్య లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం దూరంగా వెళ్ళిపోయి వేరే ప్రాంతాల్లో ఇప్పుడు ఎప్పుడూ కనబడనటువంటి ప్రాంతాలకు వెళ్ళేసరికి ఇప్పుడు మనకు కొత్తగా ఉంది.
అంటే మనకు కొత్త గాని అన్ని వె- వందల కిలోమీటర్ వస్తదండి?
ప్రయాణం చేస్తాయి సార్.
ఆహా!
అవేంటంటే కొన్నింటికి వాటి యొక్క సహజాతాలు ఉంటాయి అన్నమాట. అంటే బేసిక్ ఇన్స్టింక్ట్స్ అంటాం కదా, ఆ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి కొన్నిటికి.
ఆహా!
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని టైగర్స్ ఇప్పుడు వరంగల్ ములుగు ప్రాంతం నుంచి కూడా ప్రయాణం చేసేటి. నేను ములుగులో పనిచేస్తున్న క్రమ కార్యక్రమం అది ఆ సమయంలో.
హ్మ్. హ్మ్. ఆహా!
అయితే అవేంటంటే అక్కడ ఎవరు అరే ఇప్పుడు పులి ఇక్కడ ఈ ఇక్కడ తిరగడం ఏంటి అని అనుకునేవాళ్ళు. ఎందుకంటే ములుగు ములుగు అనేటువంటిది అదే స్టార్టింగ్ పాయింట్, ఫారెస్ట్ స్టార్ట్ కావడానికి వరంగల్ జిల్లాలో, పాత వరంగల్ జిల్లాలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు అంటే ఈ మధ్య కాలంలో రీసెంట్ టైంలో అక్కడ టైగర్ ఉంటుందని ఎవరు అనుకోలేదు.
హ్మ్.
కానీ టైగర్ అక్కడ రిపోర్ట్ అయింది రిపోర్ట్ అయింది.
హ్మ్.
ఎందుకు అంటే అవన్నీ కూడా ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల కింద, ముప్పై ఏళ్ల కింద, ఇంకా అంతకంటే వెనకకు కనుక పోతే ఆ ప్రాంతంలో అక్కడ టైగర్స్ విపరీతంగా ఉండేటివి. ఇదంతా కూడా మనదంతా కూడా మంచి టైగర్ ల్యాండ్స్కేప్ ఇది. టైగర్స్ ఉన్నటువంటి ప్రాంతమే ఒకప్పుడు. కాకపోతే ఈ తరానికి అది ఉన్నట్టుగా తెలియదు.
అంటే మన పాత తరంలో ఉన్న టైగర్‌లకు వాసన చూసుకుంటూ వస్తున్నాయివి.
అంటే అలా అలా యెస్.
అమ్మమ్మ, నానమ్మ ఎళ్ళొచ్చినట్లు.
యెస్. అలా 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 వాటికి నేచురల్‌గా ఆ ఇన్‌స్టింక్ట్స్ అలా ఉంటాయి.
ఆ!
కాబట్టి అవి ఆటో ఆ!
అదే మూలాలెక్కడున్నాయో చూసుకుంటూ వస్తుంటదేమో అది.
వెళ్ళిపోతుంటాయి. ఆ స అదే దారిలో అవి వెళ్ళిపోతుంటాయి. In search of territory, in search of mate.
ఆహా! Okay.
ఆహ్, అట్లా అదే ఆడపులైతే మగ పులి మ
సార్ ఇప్పుడు ఎక్కడో తడోబా నుంచి వచ్చిన టైగరు. ఇప్పుడు రంపచోడవరం ఫారెస్ట్‌లోకొచ్చిందనుకోండి. అక్కడే ఉంచమంటారా? తీసుకెళ్ళి జూలో పెట్టమంటారా?
అంటే అక్కడ ఇష్యూస్ ఏం లేనప్పుడు ఉంటది సార్ అది. ఆటోమేటిక్‌గా ఉంటది.
హ్మ్.
దానికి పెద్ద ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్.
దాని యొక్క నేచురల్ హ్యాబిటాట్‌లో అది ఉంటది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే అది బాగా ఏంటి ప్రాబ్లమ్ యానిమల్‌గా మారిందనుకోండి. అంటే ఇంజ్యూరీస్ కావడమో, లేకపోతే బాగా ఎక్కువగా జనాల నుంచి వ్యతిరేకత రావడమో, లేక ప్రాణ నష్టం జరగడం ఇలాంటి అవకాశం ఉంటే మాత్రం అప్పుడు దాన్ని తీసుకెళ్తారు. అంతేగాని మామూలుగానైతే ఏం జరగదు.
హ్మ్.
ఎందుకంటే సార్ ఒక విషయం ఇక్కడ టైగర్ యొక్క ఆహారంలో మనిషి అనేవాడు ఉండడు.
హుహు.
ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ అది అక్కడి నుంచి వచ్చింది. అది ఎన్ని ఊళ్ళు తిరిగిపోయింది ఇప్పుడు అంత దూరం వెళ్ళడానికి? ఎంత ఆహ్, కానీ ఎక్కడన్నా మనుషుల మీద జరిగిందా ఎక్కడన్నా?
చాలా వరకు. చేయలేదు.
జరగలేదు కదా! మనిషిలో ఆహ్, అంటే దాని యొక్క ఆహారంలో ఉండరు. దాని యొక్క ఆహారం ఏంటంటే ప్రధానంగా అంగ్యులేట్స్ అంటారు. అంటే గిట్టలున్నటువంటి జంతువులు.
హుహు.
వాటిని తింటదది అంతే. వేరే వాటిని తినదు.
హ్మ్.
అయితే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి. జరగవని కాదు. కొన్ని జరుగుతాయి.
హ్మ్.
అదేంటంటే మిస్టేక్స్ కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బెజ్జూరు ప్రాంతంలో, రెబ్బెన ప్రాంతంలో ఒకటి రెండు ఏరియాస్‌లో ఒక రెండు, మూడు ఏళ్ల కింద జరిగాయి. ఆహ్, దాడి చేసి ఒకరిద్దరిని చంపేసింది. వాళ్ళేంటంటే కూర్చున్నారు ఆళ్ళు. ఇట్లా కూర్చున్నప్పుడు అది మిస్టేక్ అవుద్దనమాట. అంటే అది యానిమల్ అనుకుంటది.
అచ్చా!
మనిషిని ఇట్లా కూర్చున్నప్పుడు.
ఓకే.
నాలుగు కాళ్ళ జంతువుగా అనుకుంటది. కూర్చున్నప్పుడు ఎలా ఉంటది సైజ్ తక్కువైపోతాం కదా!
హ్మ్.
మనం మనలో సగం మూడు ఫీట్లే ఉంటాం. అప్పుడు అదేదో యానిమల్ అనుకోని టక్కున దాడి చేస్తది.
అంటే నిల్చుంటే కట్ చేయదు.
ఆ! నిల్చుంటే ఏం చేయదు. అట్లేం లేదు. ఓకే.
నిల్చున్నా చేయదు. దాని ముందు పరిగెడితే చేస్తదా?
పరిగెట్టకూడదు. పరిగెడితే ఏమవుద్దంటే అది డిస్టర్బ్ అవుతది. అదేమన్నా నన్నేమన్నా చేస్తున్నారేమో అని అది అనుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అసలు దానికి ప్రాణ భయం.
యెస్. అంతే దేనికైనా.
హ్మ్.
తప్పకుండా ఏ యానిమల్‌కైనా భయం ఉంటది. బాగా భయం ఉంటది. అందుకనే చూడండి మనం ఇప్పుడు ఈవెన్ ఆహ్, ఎకో టూరిజం ఏరియాస్‌లో కూడా వెళ్ళినప్పుడు మనకు యానిమల్స్ చాలా తక్కువ కనిపిస్తుంటాయి. టైగర్ లాంటివి అయితే అది మనల్ని చూస్తది చాలా సార్లు గానీ, మనం దాన్ని చూడడం చాలా తక్కువ.
హ్మ్.
వెళ్ళిపోతుండే. ఎందుకంటే భయం అది. ఒక రకమైనటువంటి భయం వాటిలలో ఆహ్, అది ఉంటదనమాట.
హ్మ్.
సహజంగా ఉండేటువంటి భయం.
హ్మ్.
ఆహ్, కొన్ని బాగా ఎక్కువ పాపులర్ ఆహ్, ఎకో టూరిజం డెస్టినేషన్స్‌లో మాత్రం కొంచెం అలవాటు పడిపోయి దగ్గరకొస్తుంటాయి.
హుహు.
అలవాటు పడతాయి అవి.
హ్మ్.
అంతేగాని ఆహ్, యాక్చువల్‌గా స సహజంగా ఉండే ఏ యానిమల్ అయినా గూడా దానికి భయం ఉంటది బాగా. బాగా అంటే బాగా భయం ఉంటది.
హ్మ్.
అందుకని మళ్ళీ ఎందుకు ఇంకొకటేంటంటే హ్మ్. వాటి సెన్సెస్ బాగా స్ట్రాంగుంటాయి. వినడం, చూడడం బాగా చూస్తదది.
హ్మ్.
మనల్ని ఈజీగా గమనిస్తది. ఈజీగా వింటది. విని రిట్రీట్ అయిపోద్దది దూరంగానే. ఒక వంద, రెండు వందల మీటర్ల దూరం నుండే మనల్ని గమనించేసి
అంటే ఏంటి మనుషులు వినికిడి వినా?
ఆ!
లేదంటే ఏ జంతు స సౌండొచ్చినా?
యెస్. ఏదైనా. ఆ! ఏ జంతువు అని కాదు.
ఆ!
మనుషులు ముఖ్యంగా.
ఆహా!
వేరే వాటితోటి సమస్యలేమి ఉండవు వాటికి.
హ్మ్.
టైగర్‌కి వేరే దానితోటి ఏం సమస్య ఉంటది? ఏముండదు.
వీడు మన కోసం వచ్చాడురా అని వెళ్ళిపోద్దేమో అది.
ఆ! అంటే భయం ఉంటది. ఆ ఒక రకమైనటువంటి ఎలూఫ్‌నెస్, దూరంగా ఉండడం అనేది.
ఆహా!
ఏ యానిమల్ అయినా అంతే. వైల్డ్ యానిమల్ ఏదైనా కానివ్వండి మీరు.
ఓహ్!
వేరే ఏవైనా.
సార్ ఒకసారి మనం